వినుకొండ పట్టణంలోని టిడిపి కార్యాలయం నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో టిడిపి సీనియర్ నేత వినుకొండ శాసనసభ్యులు జీ.వి ఆంజనేయులు పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జగన్ పెత్తందారీకి నిదర్శనమే తాడేపల్లి ఋషికొండ ప్యాలెస్ లో తాడేపల్లి ప్యాలెస్ 45 కోట్ల రూపాయలు ప్రజాధనం ఖర్చు చేశారు. ప్రజాధనంతో తెచ్చిన సామాగ్రిని ఎందుకు స్వాధీనం చేయలేదు? నిబంధనలకు పాతరేసి ఋషికొండపై 450 కోట్ల రూపాయలకు పైగా గుమ్మరించారు. రిసార్ట్స్ పేరుతో కట్టిన రాజభవనం రహస్యాలపై ఇప్పుడేం చెబుతారు? తాడేపల్లి ఋషికొండ ప్యాలెస్లపై జగన్ త్వరగా నోరు విప్పాలని విమర్శించారు.
తీర్చిదిద్దనున్నారు చంద్రబాబు గారు. పోలవరం ప్రాజెక్టు సకాలంలో పూర్తి చేసి రాష్ట్రం మొత్తం సస్యశ్యామలం చేసి లక్షల ఎకరాలకి నీళ్లు, సాగునీరు మరియు తాగునీరు అందించబోతున్నారు. బహుళార్థ సార్థక ప్రాజెక్టు పూర్తి కాబోతా ఉంది పోలవరం అంటే మాకెంతో ఆనందంగా ఉంది. ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడంలో ఉండే ఆనందం, తృప్తి మరెక్కడా ఉండదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పాలనలో ఆయన స్వార్థ ప్రయోజనాలు చూసుకున్నారు తప్ప రాష్ట్రాన్ని లూటీ చేశారు, దోపిడీ చేశారు, లక్షల కోట్లు దోచుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ప్రజలకి కొంతైనా మేలు చేద్దామని ఆలోచించకపోవటం చాలా దురదృష్టకరం. ఏమండి, 30 లక్షల మంది పేదలకు ఇల్లు ఇస్తా అన్నారు. కనీసం చెప్పిన దాంట్లో కనీసం 5% కూడా చేయలేకపోవడం ఎంత దుర్మార్గం అండి. పేదలకు ఇల్లు అవసరం లేదండి. జగన్మోహన్ రెడ్డి గారికి బెంగళూరులో ప్యాలెస్, హైదరాబాద్లో ప్యాలెస్, 9 చోట్ల ప్యాలెస్లు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని చూసాం. మళ్ళీ ఆ ఋషికొండలో ప్రజాధనాన్ని 500 కోట్ల పైన ఖర్చు పెట్టి రాజభోగాలతోటి ప్రజాధనంతో కట్టడం ఎంత బాధాకరం. ఈరోజు 500 కోట్లు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉందా అక్కడ? పేదవాళ్ళకి మాత్రం ఒక్క సెంటు కూడా ఇవ్వటానికి చేతులు రాలేదు జగన్మోహన్ రెడ్డి గారికి. గతంలో చంద్రబాబు గారు 5 సెంట్లు ఇచ్చారు ఒకప్పుడు, తర్వాత కాలంలో 3 సెంట్లు కూడా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక ఇదేం వింతండి, ఒక సెంటు భూమి ఎలా సరిపోతుందండి? ఇల్లు కట్టుకోవడానికి పేదవాడి ఇంటి ఆ సెంట్లోనే బెడ్రూము, కిచెన్ రూము, పిల్లలకి స్టడీ రూము అన్నీ చూసుకోమంటాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎలా సాధ్యపడుతుంది? ఆయన కట్టుకున్న విలాసవంతమైన భవనాలకేమో ఒక్కొక్క బాత్రూము సెంటుకు పైన ఉంది, సెంటున్నర ఉంది. ఒక బాత్రూమ్ కోటి రూపాయలతో కట్టారంటే అంటే అది ప్రజాధనం కాబట్టా? ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి మనస్తత్వాన్ని ఏ విధంగా ఆలోచించాలో ప్రజలకు అర్థం కావట్లా. ఇంత దుర్మార్గం ఏంటని ఈరోజు ప్రజలు ఆలోచిస్తున్నారు. ఒక బాత్రూమ్కే సెంటున్నర స్థలం కేటాయిస్తే కోటి రూపాయలు ఖర్చు స్పెండ్ చేస్తే మరి పేదోడికి ఒక్కొక్క ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షలు ఇవ్వడానికి చేతులు రాలా. ఎన్నికలకు ముందు ఏం మాట ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఒక్కొక్క పేదోడికి ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షలు ఇస్తా ఉన్నాడు. ఇచ్చాడా? కనీసం రాష్ట్ర ప్రభుత్వం నుండి ఒక్క రూపాయి కూడా ఇవ్వనటువంటి అసమర్థుడు గజ దొంగ జగన్మోహన్ రెడ్డి గారు. కేంద్ర ప్రభుత్వం నుండి ఇచ్చిన డబ్బులు నేరుగా వాళ్ళకి ఇచ్చాడండి. ఇంకేమైనా తీసుకొచ్చి ఇచ్చాడా? రాష్ట్ర ప్రభుత్వం నుండి ఏమన్నా ఒక రూపాయి కంట్రిబ్యూషన్ ఇచ్చాడా? 5 లక్షలు ఇస్తానని చెప్పేసి మాట తప్పి ప్రజల్ని నట్టేట ముంచాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది ఎంతవరకు సమంజసం? అందుకే ప్రజలు విఘ్నతతో వ్యవహరించారు. సెంటు భూమి అంటూ ప్రజలకిచ్చి ఇల్లు ఇవ్వకుండా మోసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పారు ప్రజలు. ఈ బుద్ధి చెప్పడాన్ని జీవితంలో జగన్మోహన్ రెడ్డి మర్చిపోలేడు. ఆయన పక్కన ఉన్నటువంటి ఆయన అనుచరగణం, బూతుల మంత్రులు కానీ బూతుల ఎమ్మెల్యేలు వీళ్ళెవ్వరూ కూడా ఈరోజు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును మర్చిపోలేరు. అలాగే ఈరోజు పోలవరం పూర్తి కాకపోవడం వల్ల ప్రజలు ఎంత మూల్యం చెల్లించారు, ఈరోజు రాష్ట్ర రైతాంగం ఎంత నష్టపోయింది. అదే సకాలంలో పోలవరం పూర్తి చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత మంచి పేరు వచ్చేది. 30 లక్షలు ఇల్లు ఇస్తామన్నాడు. ఆయన 30 లక్షలు ఇల్లు ఇస్తే ఒక్కొక్కడికి 5 లక్షలు ఇస్తామని మాట నిలబెట్టుకుంటే ఈరోజు మరి ప్రజలు ఆయన హర్షించేవాళ్ళు. ఆయన లక్షల కోట్లు దోచుకోవడం మీదనే దృష్టి పెట్టాడు తప్ప ఏ రోజు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకుందాము, పేద ప్రజలకి న్యాయం చేద్దామని ఒక్క క్షణం కూడా జగన్మోహన్ రెడ్డి ఆలోచించకపోవటం ఇంతకంటే బాధాకరమే ఉందండి. 151 సీట్లు ఇచ్చి గెలిపించినందుకు అదన ప్రజల్ని గెలిపించినటువంటి వారిని చాలా నిర్లక్ష్యం చేశారు. అందుకే ఈరోజు చంద్రబాబు గారి సారథ్యంలో మళ్ళీ ఎన్టీఆర్ కాలనీలు వేస్తాం. ఈరోజు 10 లక్షల కోట్లు పైన ఈరోజు రాష్ట్రానికి అప్పులు ఇచ్చిపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆస్తులు ఇవ్వలేదు కానీ, నిరుద్యోగులు ఉద్యోగాలు ఇవ్వలేదు కానీ అప్పులు మాత్రం 10 లక్షల కోట్లు పైన ఈరోజు అప్పులు ఇచ్చాడు. అసలు ఖచ్చితంగా ఈ అప్పులు తీర్చడానికి సంవత్సరాలు పడుతుంది. ఆ విధంగా ఉంది ఈరోజు పరిస్థితి. అయినా మహానుభావుడు ఎంతో అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు గారు వచ్చారు కాబట్టి ముఖ్యమంత్రిగా ధైర్యంగా మనం ముందుకు నడుస్తాం, అప్పుల్ని అధిగమిస్తాం మెల్లిమెల్లిగా. అట్లాగే తాగునీటి సమస్యలను పరిష్కరించడం, పేదలకు ఇల్లు ఇవ్వడం, మౌలిక సదుపాయాలు, విద్య, వైద్యం, ఆరోగ్యం మీద ప్రభుత్వం పెద్ద ఎత్తున దృష్టి పెట్టబోతూ ఉంది. ప్రాజెక్టులు పోలవరం, రాజధాని అమరావతి నంబర్ 1గా తీర్చిదిద్దటం లక్ష్యంగా ముందుకెళ్తున్న చంద్రబాబు గారికి ఈరోజు ప్రజలందరూ జేజేలు పలుకుతా ఉన్నారు. చంద్రబాబు గారు పోలవరం విజిట్ చేయటమే కాదు, దాన్ని పరుగులెత్తిస్తారు. చంద్రబాబు గారు పోలవరం ప్రాజెక్టు పరుగులెత్తించి పూర్తి చేస్తారు చంద్రబాబు గారు. ఎందుకంటే ఆయన ఆకాంక్ష రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, పేదరికం లేని సమాజాన్ని చూడాలనేది చంద్రబాబు గారి ఆశయం. అందుకోసం ఆయన తప్పిస్తారు, ఆయన టీం మెంబర్లుగా మేమందరం కష్టపడతాం. మాతో పాటు.